హెచ్ఎంపీ వైరస్ కోవిడ్ మాదిరిగా వ్యాప్తి చెందదు అని, ప్రమాదకరం కాదని Gandhi hospital deputy superintendent Sunil Kumar స్పష్టం చేశారు. దేశంలో ఇప్పటివరకు ఈ వైరస్ కారణంగా మరణం సంభవించలేదన్నారు. ముందస్తు చర్యలో భాగంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు గాంధీలో నలభై వెంటిలేటర్ల బెడ్లు, రెండు ఐసోలేషన్ వార్డులు సిద్ధం చేసినట్లుగా పేర్కొన్నారు. షేక్ హ్యాండ్ వద్దని, పొడి దగ్గు, అధిక జ్వరము, జలుబు దీని లక్షణాలని వెల్లడించారు.
హెచ్ఎంపీఎస్ వైరస్ గురించి ఆ, చాలామంది ప్యానిక్ అవుతున్నారు. అయితే ఇప్పటివరకు గాంధీ హాస్పిటల్లో ఒక కేసు కూడా రికార్డు రిపోర్ట్ కాలేదు. ఈవెన్ తెలంగాణలో కూడా ఒక కేసు కూడా రిపోర్ట్ కాలేదు. అండ్ హెచ్ఎంపీఎస్ వైరస్ చెప్పాలంటే ఇది మామూలు ఇన్ఫ్లుయెన్జా ఫ్లూ లాంటి ఇన్ఫెక్షన్. ఇది కామన్గా ఎవ్రీ ఇయర్ నవంబర్ డిసెంబర్ సీజన్లో వస్తుంది, వింటర్ సీజన్లో, జస్ట్ లైక్ ఇన్ఫ్లుయెన్జా వైరస్ లాగానే. అండ్ దీని సిమ్టమ్స్ కూడా మామూలుగా జలుబు, జ్వరము, దగ్గు అలా వస్తుంది. చాలా మటుకు ఇవన్నీ అవన్నీ తగ్గిపోతాయి. ఇంతవరకు ఏ కేసులు కూడా సీరియస్గా అయిన రిపోర్ట్ లేదు. అండ్ మామూలుగా ఏంటంటే దీనికి కావాల్సిన సేఫ్టీ ప్రోటోకాల్స్ తీసుకోవాల్సింది. మనం రెగ్యులర్ మాస్క్ పెట్టుకోవాలి, ఎస్పెషల్లీ బహిరంగ ప్లేసెస్లో పోతే మాస్క్ ధరించాలి, రెగ్యులర్ హ్యాండ్ వాష్ చేసుకోవాలా. అండ్ ఎస్పెషల్లీ వృద్ధులు మరియు చిన్నపిల్లలు జాగ్రత్త పడాల్సి వస్తుంది. అయినా కానీ అంత ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఏ కేసు కూడా అడ్మిషన్ అవసరం లేదు. మామూలుగా అవుట్ పేషెంట్ ట్రీట్మెంట్ అవుతుంది.